పెళ్ళంటే నూరేళ్ల బంధం అంటారు. అందుకే పెళ్లి చేసుకునే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించి ముందడుగు వేస్తుంటారు. కానీ కొందరి జీవితాల్లో పెళ్లి కలిసి రాదు. అలాంటి లిస్టులో ముందు వరుసలో ఉంటాడు క్రికెటర్ దినేష్ కార్తీక్. ఈ తమిళనాడు ప్లేయర్ కథ సినిమాలకు ఏమాత్రం తీసిపోదు. అతని జీవితంలో కూడా ఓ స్నేహితుడి మోసం వల్ల కలిగిన గాయం ఉంది. దినేష్ కార్తీక్ మొదటి భార్య నిఖితా వంజరా అతన్ని మోసం చేసి క్రికెటర్ మురళీ విజయ్తో సంబంధాన్ని ఏర్పరచుకుంది. తమిళనాడు జట్టుకు ఆడే మురళీ విజయ్, దినేష్ కార్తీక్ చిన్ననాటి నుంచి మంచి స్నేహితులు. దేశవాళీ క్రికెట్లో చెన్నైకి కెప్టెన్గా వ్యవహరించే దినేష్ కార్తీక్ రెండు వేల ఏడులో తన ఇరవై ఒకటి ఏళ్ల వయసులో చిన్ననాటి స్నేహితురాలు నిఖితను పెళ్లి చేసుకున్నాడు. నిఖిత తండ్రి దినేష్ కార్తీక్ వాళ్ళ తండ్రి ఇద్దరు స్నేహితులు కావడంతో ఈ ఇద్దరు కలిసి పెరిగారు. వీరి పెళ్లి ముంబైలో ఘనంగా జరిగింది. ఈ పెళ్లికి తమిళనాడు క్రికెటర్ ఉన్న మురళీ విజయ్ కూడా హాజరయ్యాడు. అయితే దినేష్ కార్తీక్ ఇంటికి వచ్చి వెళ్తూ ఉండే మురళీ విజయ్ అతని భార్య నిఖితతో అక్రమ సంబంధం ఏర్పరచుకున్నాడు. ఈ విషయం దినేష్ కార్తీక్కి తెలియడంతో నిఖితకు విడాకులు ఇచ్చాడు. దినేష్ కార్తీక్తో విడాకులు తీసుకున్న నిఖితను పెళ్లాడిన మురళీ విజయ్కి ప్రస్తుతం ఓ కూతురు, బాబు ఉన్నారు. రెండు వేల పన్నెండులో తమిళనాడు విజయ్ హజారే ట్రోఫీలో కర్ణాటకతో మ్యాచ్ ఆడుతున్న సమయంలో దినేష్ కార్తీక్కి మురళీ విజయ్కి తన భార్యకి ఉన్న వివాహేతర సంబంధం గురించి తెలిసింది. భార్య తనను మోసం చేసిందన్న బాధ కంటే తన స్నేహితుడు చేసిన మోసాన్ని దినేష్ కార్తీక్ తట్టుకోలేకపోయాడు. విషయం తెలిసిన తర్వాత నిఖితకు విడాకులు ఇచ్చేశాడు. దినేష్ కార్తీక్కు విడాకులు ఇచ్చిన తర్వాత నెల తర్వాత ఆమె గర్భవతి అనే విషయం తెలిసింది. దీంతో ఆ బిడ్డకు తానే తండ్రిని అని తెలుసుకున్న మురళీ విజయ్ ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు నిఖిత, మురళీ విజయ్లకు ముగ్గురు పిల్లలు. ఒకప్పుడు ప్రాణ స్నేహితులుగా ఉన్న మురళీ విజయ్, దినేష్ కార్తీక్ ఈ సంఘటన తర్వాత బద్ధశత్రువులుగా మారిపోయారు. దినేష్ కార్తీక్తో మాట్లాడడానికి కానీ ముఖం చూపించడానికి కానీ మురళీ విజయ్ సాహసించడు. అంతేకాకుండా దినేష్ కార్తీక్ నిదహాస్ ప్రదర్శన సమయంలోనూ మురళీ విజయ్ చేసిన ట్వీట్ హాట్ టాపిక్గా మారింది. ఒంటి చేత్తో మ్యాచ్ గెలిపించిన కార్తీక్ పేరు ప్రస్తావించకుండా ట్వీట్ చేసిన ట్రోల్స్ బారిన పడ్డాడు మురళీ విజయ్. నిఖిత మురళీ విజయ్ ఇచ్చిన షాక్ నుంచి తేరుకోవడానికి మూడేళ్ల సమయం తీసుకున్న దినేష్ కార్తీక్ రెండు వేల పదిహేనులో భారత స్క్వాష్ ప్లేయర్ దీపికా పల్లికల్తో ప్రేమలో పడ్డాడు. ఒకే కోచ్ దగ్గర పాఠాలు నేర్చుకున్న ఈ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లికి ముందు క్రికెటర్లు అంటే అసహించుకునే దీపిక దినేష్ కార్తీక్ వ్యక్తిత్వాన్ని చూసి మనసు పారేసుకుంది. ఇప్పుడు ఇండియన్ స్పోర్ట్స్ సెలబ్రిటీల్లో అన్యోన్యమైన జంటగా గుర్తింపు పొందారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి.